రెండు నెలల నుంచి ఇంటి రెంట్ ఇవ్వలేదయ్యా ప్యాంప్లెట్ కి మాత్రం ఐదు రూపాయలా సర్ సార్ అమ్మాయి సార్ పాపం ప్రాబ్లం లో ఉంది నేను ఇచ్చేస్తా సార్ ఇచ్చేస్తా ఏమన్నాడు ఆ అమ్మాయి ప్రాబ్లం లో ఉందటే అన్నా చికెన్ చేయన్న ప్లీజ్ ఏ వద్దురా చాలా రోజులైందన్న తిని ఏమన్నా వండినప్పుడు మస్తు ఆసన వచ్చిందిరా అసలుకే రెంట్ కట్టలేదు ఫ్యాన్ ఇస్ చేద్దామన్నా ఏం వాసన ఇడాపు సరేనా నువ్వు పై చికెన్ తీసుకురా నేను ఉంటా సరే అన్నా నీదెట్లయితే ఏ చూడు నా ఫోటో చూడు నన్ను అంటే ఆ పోయి పోవే ఆ పిల్లలిచ్చిపోతే ఎవరు చెప్పిరా నీకు నా యూట్యూబ్ లో చూసినా అన్న పక్కా అన్న ఇట్లా రోజు యాభై సార్లు చెప్తే బ్యాగ్ తగ్గుతాదన్న నా మాటి నువ్వు ఏ పర తగ్గుతాదన్న చెయ్యన్నాదరా పొట్ట తగ్గుతుంది బ్యాగ్ కాదు రౌండ్ రౌండ్ తిరుగుతున్నాం కదన్న అన్ని దిక్కులే తగ్గుతుంది అరే ఈడ తగ్గాలి అట్లా కాదురా ఏంది చికెన్ చేస్తురా అన్నా ఆ ముచ్చింది అటు చూడకరా నువ్వు పోయి చికెన్ చూడరా నువ్వు చూడన్నా నవ్వుతుంది

ఏసీలు కంప్యూటర్లు ఉంటేనే పనా మేమంతా అవులే కాల మళ్ళా ఏంది ఏమన్నావు నేనేం బేవర్స్ కాదు ఇంజనీరింగ్ చేసినా ఇంజనీరింగా జాబ్ ఏంది మళ్ళా క్వశ్చన్ పేపర్ ఇచ్చినా జాబ్ తెచ్చుకోలే బేవర్సే అంటారు ఎక్కువ తక్కువ మాట్లాడుతున్నావు నువ్వే బేవర్స్ నేను బేవర్సా ఏ నీతో నాకేంది జీరో కెల్ వచ్చిన సొంతంగా సెంటర్ పెట్టినా నెలకి యాభై వేలు సంపాదిస్తా ఒక్క పైసా అయినా సంపాదించినావా లైఫ్ లా చెప్పు ఏ దుంకులాడి సంపాదిస్తున్నావా ఏముందా తుంకులాడా డాన్స్ అది జూంబా అయినా నీకేం తెలుసు ఇట్లే బిహేవియర్ ఉందనుకో ఎప్పటికీ జాబ్ రాదు రాసిస్తా అయినా నీతో కాదు నీతో కాదు నీతో గానే కాదు ఓ సో ఐ వాజ్ సేయింగ్ ఆ ఇంగ్లీష్ ఏందిరా బలిగా ఎందుకు దొబ్బుతున్నావ్ ఒక్క జాబ్ ఉంటే చెప్పు లేకుంటే మూసుకుని కూర్చో ఈడ అయితే కష్టమేరా నీతో కాదు మార్నింగ్ మార్నింగ్ లిస్నింగ్ మార్నింగ్ మార్నింగ్ ఓకే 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 ఒక్క జాబ్ ఉంది మా ఫ్రెండ్ స్టార్ట్అప్ లో డేటా ఎంట్రీ వర్క్ కానీ శాలరీ ఎక్కువ ఇవ్వలేడు ఫైవ్ థౌసండ్ కంటే ఎక్కువ దోమితే వస్తాయి కదా మార్నింగ్ మార్నింగ్ ఇంటర్వ్యూలల్లా చక్కరొచ్చి పడిపోతున్నా అంటా కదే నేను ఎట్లా రిఫర్ చేయాలి టెన్షన్ వచ్చి చక్కరొస్తే దాన్ని కూడా జోక్ చేస్తున్నావా మరి నందిడితే ఏమొస్తుంది నేను ఫ్యాక్ చెప్తున్నా ఏదో ఒకటి రావాలి కదా ఏదో ఒక టాలెంట్ ఉండాలి కదా మోని నీతో కాదని ముందే చెప్పనా కదా ఏసీలు కంప్యూటర్లు ఉంటేనే పనా మేమంతా హౌలే కాలం మళ్ళా ఏంది అయినా నీతో కాదు నీతో కాదు నీతో గానే కాదు హలో హలో మౌని ఏం డాన్స్ ఏం లెక్క ఈ జాబ్ గోల పక్కకు పెట్టి నాతో అన్నా ఏదో మ్యాజిక్ ఉంది నీ తాను ఇద్దరం కలిస్తే మస్త్ అయితే జూంబా సెంటర్ నిన్ను చూసి అమ్మాయి లైన్ కడతారు వాళ్ళని చూసి అబ్బాయిలు నేను చెప్తున్నా కదా నాకు ఇది తగ్గడానికి కూడా ఐడియా తెలుసు అవునా ఏ ఎట్లా చెప్పు నేను చెప్పా నాకు అవసరం లేదు నాకు జాబ్ వచ్చేసింది ఏ Moni! స్టేషన్ స్టేషన్లో చూసినాదా ఏంది ఫాలో అవుతున్నావా నేను ఫాలో అవుడు పక్కకు పెట్టు పోలీస్ వాళ్ళు చూసిర్రు అనుకో నిన్ను ఫాలో అవుతారు ఏం పని లేకుంటే ఇంటికాడని కూర్చోచ్చు కదా ఇంట్లో కూర్చుంటే పిచ్చి నాకు అరే అట్లయితే నాతో అంటాను క దీనికన్నా బెటరే కదా స్ట్రెస్ పోతుంది పైసలు వస్తాయి ఫిట్ ఉంటావు ఇంట్లో తప్పుకోరబ్బా వదిలేసే హే ఏం తప్పు డ్యాన్స్ చేస్తున్నావు సరే పార్ట్నర్షిప్ ఇస్తా అప్పుడు ఇంట్లో సొంతంగా బిజినెస్ అని చెప్పు ఇవాళ రేపు జాబ్ చేస్తే వచ్చే పైసలు కోరికొస్తాయా నోట్కొస్తాయా బిజినెస్ లోనే ఫ్యూచర్ ఏం చేస్తావా సాఫ్ట్వేర్ జాబ్లు కలద్దాలు వస్తాయి బ్యాక్ పెయిన్ వస్తుంది జుట్టంత ఊసిపోతుంది జర ఆలోచించుకో అన్నా నువ్వు కూడా గురించి ప్లీజ్ అన్నా ఏందిరా నీ గొడవ అన్నా అక్కడ నేను అర్థం చేసుకోవట్లేదు ఫీలింగ్ నీకు ఉంది కదా ఉంది కదా అయితే ఉంది కదా అన్నా నాది సేమ్ ఫీలింగ్ అన్నా నువ్వు నన్ను అర్థం చేసుకోవట్లేదు అన్నా టచ్ చేసినవరా చెప్పుదా అర్థం చెప్పి అన్నా నేను గీత టూ ఇయర్స్ నుంచి లవ్ చేసుకుంటున్నాం అన్నా మన ఇంట్లో ఫుల్ కర్ఫ్యూ నడుస్తుంది మన సెంటర్ అయితే బెస్ట్ అన్నా ఎవరికి డౌట్ రాదు జస్ట్ ఒక్క జాబ్ అన్నా గీత చూస్తే నేను ఫుల్ హ్యాపీగా ఉంటా అన్నా ఏమరా నా సెంటర్ అయిపోయి లవర్స్ అట్లా కదన్న ప్లీజ్ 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 సారీ అన్నా సారీ ఒక్క హెల్ప్ అన్నా ఏమరా చెప్తే అర్థమైతే లేదా పిల్ల ఫుల్ పైసలు క్యాండిడేట్ వన్ ఇయర్ ఫీజు ఇచ్చిపోయింది ఎవరో తెలుసారా అరే మీరేంద్ర నా మాట మనకు హాస్టల్ ఉండవు లోన్లు రావు ఇల్లు కూడా రెంట్కి కేరు పిల్లని ఇస్తారా రే టైం వేస్ట్ చేసుకోకు సదుకో నేను ఇంజనీరింగ్ స్టూడెంట్ నేను కాలేజ్ టాప్ అని ఇంకో సిక్స్ మంత్స్ లో క్యాంపస్ సెలక్షన్ లో పక్కా జాబ్ వస్తానా మినిమం లక్ష రూపాయలు జీతం లక్ష రూపాయలు చూసి పెళ్లికి ఒప్పుకుంటారా ఒప్పుకోర్రా జరగని పని అయినా నీకెందుకురా ఈ పంచాయతీలో అన్నా పంచాయతీలలో వాడాలని ఎవరికింటదన్నా లవ్ అయిపోతుంది అంతే ప్రేమించిన అమ్మని రోజు చూడాలని ఛాన్స్ దొరికితే జాలని గింజుకుంటావు చూడన్నా నీకు అప్పుడు అర్థమవుతుందన్నా అదే ఈ జావాలు నైచిప్లీతో కావు ఇంట్లో ఒప్పుకోరు కదనే అరే జాబ్ ట్రయల్ చేస్తా ఉండు పొద్దున సాయంత్రం జుంపా చెప్పి ఇంట్లో అడిగితే జాబ్ వచ్చేసిందని చెప్పు ఏముంది అల్లా కిర్రా చేసిన డాన్స్ అనేది బాబా కరెక్ట్ చెప్తుండు ఆలోచించుకో హ్యాపీ ఉన్నవి చెప్తున్నా కదా ఫ్రెండ్ రిక్వెస్ట్ పంపండి మీ సార్ ఒప్పుకోవేగా కానీ పైసలు మాత్రం మస్త అడిగే ఇరవై వేల కంటే తగ్గకు ఇంజనీర్వి ఇరవై వేలానే వద్దా ఇంటికి పోతావా నీ అతను అవసరం అతను అడిగి నువ్వు డిమాండ్ చేయాలి ఏంది పో పో ఇప్పుడే ఓ ఇప్పుడే ఓవే రేవంత్ సార్ రేవంత్ సార్ నేను థింక్ చేసుకున్నా జాయిన్ అవుతాను ఏ సూపర్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ అట్లే ఉండు వస్తా వస్తా అస్సలు అనుకోలే కోసం టైమింగ్స్ ఏముంటాయి మార్నింగ్ ఈవినింగ్ పైసల్ పైసలా పార్ట్నర్‌షిప్ చేద్దాం 50 50 బిజినెస్ సూపర్ అయితది పార్ట్నర్‌షిప్ ఉంటే నీకే మస్త్ ఫైదా పార్ట్నర్‌షిప్ సరే ఆ కానీ నెలకైతే 20000 కావాలి నెలకి 20000 మీది కెలి పార్ట్నర్‌షిప్ ఓకే కదా వర్కౌట్ అవుట్ మార్నింగ్ ఏ కుసు కుసు బీటెక్ చేసినా కదా ఇరవై వేలకు తక్కువ చేసే గలీజ్ ఉంటది ఏ అట్లట్ల అవుతుంది బీటెక్ బీటెక్ డాన్స్ డాన్స్ బిల్ గేట్స్ వచ్చి ప్రభుదేవత జాబ్ అడుతే ఏమంటాడు తుప్పేమంటాడు మళ్ళీ ఇంజనీరింగ్ లో నో ఫుల్ బ్యావర్స్ కొంచెం రియాలిటీలో ఉండాలి కదా అయితే పదిహేను వేలు ఇస్తావా ఏంది ఓకేనా చూస్తా నేను పైసలు చూసుకోవాలి కదా సరేగా డిసైడ్ చేసుకుని చెప్పురి ఉంటామలా రేప్ చెప్తావా పదివేల దాకా ఓకే ఏ ఊకో అబ్బా ఏం కన్ఫ్యూజ్ మాటలు చెప్తావు నీకు పైసలు తక్కువనా ఇంత పెద్ద సెంటర్ పెట్టినావు నెలకి యాభై వేలు సంపాదిస్తున్నావు పదిహేను వేలు ఇయ్యలేవా అయితే లేబ్బా ఏ వంట చేయలే ఏం చేయలే పోయాడు అన్నా